కలిపి 20 లక్షలు.
హుహు. ఓకే.
ఈ అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కానే కాదు, అసలు ఈ గవర్నమెంట్ ఉద్యోగమే కాదు.
ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాలు కాదా? ఆ! అంతేలే ఇక్కడేమి యువతకి అన్నారు గానీ.
క్లియర్గా చెప్పారు లోకేష్.
హ్మ్. హ్మ్.
ఒక పోర్టల్ పెట్టి అందులో మీరు రిజిస్టర్ చేసుకుంటే గవర్నమెంట్ వివిధ కంపెనీలకి ఆ ప్రొఫైల్స్ని ఫార్వర్డ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు రాష్ట్రంలో ఇది సంస్థలు ఉంటాయి కదా, ఇప్పుడు మనం ఏం చేస్తుంటారు, దాన్ని ఏమంటారు,
హ్మ్. హ్మ్. ఏవి?
మన ఇదే షాదీ.com టైపులో జాబ్స్ పోర్టల్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తారు, మనం దాంట్లో పెట్టుకుంటే లింక్డ్ ఇన్ ఇట్లాంటి వాటిట్లో వాళ్ళు వేరే కంపెనీలో జాబ్ మేళాలు జరుగుతుంటాయి, హెచ్ఆర్లు కొన్ని వెళ్ళి కొనుక్కుంటారు ఆన్లైన్లో, కొనుక్కుని చేస్తుంటారు.
ఓకే. ఓకే. ఆ! అవును. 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 హ్మ్. అదే జాబ్ మేళాలు జరుగుతా ఉంటాయి. హ్మ్. వాళ్ళే వచ్చేస్తారు. హ్మ్. అవునవును. హ్మ్. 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 అవును.
అట్లాంటి అవసరం లేకుండా ప్రభుత్వమే ఆ పోర్టల్ నిర్వహిస్తుంది.
హ్మ్. హ్మ్.
నిర్వహించినప్పుడు ఎలాంటిది కావాలన్నప్పుడు అందులో వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
సరే, ఇప్పుడు 20 లక్షల మందికి ఏదో ఒక ఉద్యోగం అయితే వస్తుంది కదా.
అవును. అవును.
ఇప్పుడు ఎవడు ఖాళీగా లేడు బేసిక్గా చెప్పాలంటే దాంట్లో.
హ్మ్. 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 అవును.
కాకపోతే ఇప్పుడు దాంట్లో నోట్ చేసుకున్న వాళ్ళందరికీ 3000 ఇస్తారా?
అదే గదా! హ్మ్. అంటే ఆ నిరుద్యోగ భృతి ఎలా ఇస్తారనేది కూడా క్లారిటీ.
అదే తర్వాత ఏంటి, ఇప్పుడు 20 దీంట్లో రిజిస్టర్ చేసుకుంటే ఓ సర్టెన్ టైం పెడతారు నాకు తెలిసి, ఆ టైంలోపు రాకపోతే ఇస్తామంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు ఏ జాబ్ వచ్చినా చేయమంటారు నిన్ను.
హుహు.
ఫర్ ఎగ్జాంపుల్, ఓ పీజీ చేసిన అతను ఉంటాడు, రిలయన్స్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్ రమ్మంటారు,
హ్మ్. హ్మ్. ఇంక జాబొచ్చినట్టే.
అంతే కదా.
నిరుద్యోగ భృతి కట్టం.
తీసుకోపోతే నీ తప్పు, అంతేగాని వాళ్ళు ఇప్పించేస్తున్నట్టే కదా.
అది. హ్మ్. హ్మ్. అవును. అవును.
నువ్వు నాకు నచ్చిన ఉద్యోగమే ఇవ్వాలని అంటే ఇప్పిస్తానల్లా.
హ్మ్. అవును.
20 లక్షల ఉద్యోగం స్విగ్గీ బాయ్, జొమాటో, దానికి డెలివరీ బాయ్ అని కూడా అంటారు కదా, ఏదో ఎగ్జిక్యూటివ్ అని పెడతారు, ఆ పదాలు వాడతారు.
హ్మ్. అవును. అవును. లేదా అమెజాన్ డెలివరీ బాయ్స్. హ్మ్. హ్మ్. ఎగ్జిక్యూటివ్ అంటారు. అవును.
ఇప్పుడు ఏదో వరకు రిసెప్షనిస్ట్ అనేవాళ్ళు, ఇప్పుడు ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ అట్లాంటి పదం చెప్తారు.
సేల్స్ ఎగ్జిక్యూటివ్ అని గాని. హ్మ్. ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్. అవును. అవును.
అది కాదు, నాకు అది చాలు, నాకు చాలా పెద్దది అంటే నీకు ఆ మాట చెప్పలేదు కదా,
వీటితో పాటు వాలంటీర్లకు గౌరవ వేతనం 10,000 చేస్తా అన్నారు jagan గారు. వాళ్ళు అప్పుడు విజయవాడలో రోడ్డు ఎక్కి అంత చేసిన రూపాయి కూడా పెంచలేదు. తర్వాత ఏదో ఆయన గిఫ్ట్లు ఇచ్చుకుంటూ వచ్చారు. అలాగే ఉచిత ఇసుక ఇస్తానంటున్నారు ఈయన మళ్ళీ. అన్నా క్యాంటీన్లు అలాగే ఈయన చెప్పింది. అలాగే ఇది భూ హక్కు చట్టం రద్దు చేస్తాననేది కూడా కీలక హామీ. మరొకటి 15ది వచ్చి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన నీరు. ఇందులో ఓకే కుళాయి కనెక్షన్లు ఇది ఇవ్వచ్చు, కానీ ఉచిత ఇసుక, వాలంటీర్లు గౌరవ వేతనం 10,000 సాధ్యం అవుద్దా లేదా అనేది ఇక్కడ మెయిన్ పాయింట్.
చేసేస్తారు నాకు తెలిసి అది. ఎందుకంటే 2.5 లక్షల మందే కదా, ఇప్పుడు ఎట్లాగా 5,000 ఇస్తున్నారు కదా, ఇంకొక 5,000 పెద్ద కష్టం కాదు, పెరుగుతాయి.
కానీ బడ్జెట్ భారీగా పెరిగిపోదా?
అవన్నీ తట్టుకోవాలి. ఇక దానికి సంబంధించి లోన్లను పెంచుకోమంటారు, ఎఫ్ఆర్బిఎం నిబంధనలు పెంచమని అడుగుతారు కేంద్రాన్ని, కేంద్రం కూడా చేస్తానంటది. ఎందుకంటే ఇక్కడ బాబుకి కీ రోల్లో ఉన్నాడు, కాదనడానికి.